ఈ ఏడాది జూన్ 12న సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు నేటితో 100 రోజుల పాలన పూర్తి చేసుకుంటున్నారు. ఆర్థిక కష్టాలు వెంటాడుతున్నా ఏపీకి పూర్వ వైభవం తీసుకొచ్చే దిశగా ఆయన గట్టి ప్రయత్నమే చేశారు. 10 లక్షల కోట్ల రూపాయలకు పైగా అప్పు భారం ఉన్నా ప్రజల అవసరాలు తీర్చే విషయంలో ఏమాత్రం వెనుకడుగు వేయలేదు. 100 రోజుల్లోనే 100కు పైగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసి తనకున్న పరిపాలనా అనుభవం ఏ పాటిదో చాటారు. ముఖ్యమంత్రిగా అధికార పగ్గాలు చేపట్టే నాటికి రాష్ట్ర ఖజానా దివాలా తీసిన అభివృద్ధి సంక్షేమ ఫలాలను ప్రజలకు అందించే విషయంలో చంద్రబాబు దృఢచిత్తంతో ముందుకు సాగుతున్నారు. పెన్షన్లు ఒకేసారి 1000 రూపాయల చొప్పున పెంచి మాట నిలబెట్టుకున్నారు. బకాయిలు 3000 రూపాయలు కలిపి 7000 రూపాయల చొప్పున 64 లక్షల మందికి పైగా ఇచ్చి చరిత్ర సృష్టించారు. 16,437 ఉపాధ్యాయ నియామకాలకు మెగా డిఎస్సికి చర్యలు తీసుకున్నారు. పేదల ఆకలి తీర్చేందుకు రాష్ట్ర వ్యాప్తంగా 100కి పైగా అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించారు. ఆగస్టు 15న తొలి దశ కింద లాంఛనంగా వీటిని ప్రారంభించి మలి దశలో మరో 75 క్యాంటీన్లు అందుబాటులోకి తెచ్చారు. 15,000 రూపాయల కోట్ల రాజధాని నిర్మాణానికి రుణం వచ్చేలా పోలవరం ప్రాజెక్టు మొదటి దశ పూర్తి కావడానికి 12,000 కోట్ల రూపాయల ఇవ్వడానికి కేంద్ర కేబినెట్ అంగీకరించేలా కృషి చేశారు. Amaravati outer ring road railway line కు కేంద్ర ప్రభుత్వం ఆమోద ముద్ర వేసింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను రద్దు చేసి ప్రజల ఆస్తులకు చంద్రబాబు రక్షణ కల్పించారు. డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు 5 లక్షల రూపాయల నుంచి 10 లక్షల రూపాయలకు పెంచారు. కర్నూలు జిల్లా ఓర్వకల్లు, కడప జిల్లా కొప్పర్తి పారిశ్రామిక పార్కులను కేంద్ర ఆమోదించేలా ఆయన చొరవ చూపారు. ఉత్తరాంధ్ర, రాయలసీమలోని 7 వెనుకబడిన జిల్లాలకు కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రత్యేక నిధులు కేటాయించగా ప్రకాశం జిల్లాను ఈ జాబితాలో చేర్చించారు. విశాఖ రైల్వే జోన్కు 52 ఎకరాలు పూర్తి హక్కులతో కేటాయింపులు చేశారు. పంచాయతీలకు 1452 కోట్ల రూపాయలు, రైతులకు ధాన్యం బకాయిలు 1674 కోట్ల రూపాయలు విడుదల చేశారు. ఆరోగ్యశ్రీకి జగన్ 1600 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టగా ఇప్పటి వరకు 700 కోట్ల రూపాయలు ప్రభుత్వం చెల్లించింది. నీరు చెట్టు బకాయిలు 256 కోట్ల రూపాయలు, రాజధాని కౌలు రైతుల బకాయిలు 400 కోట్ల రూపాయలు, పేదల గృహ నిర్మాణ బకాయిలు 50 కోట్ల రూపాయలు చెల్లించారు. రేషన్ దుకాణాల్లో బియ్యంతో పాటు పంచదార, గోధుమ పిండి ఇస్తున్నారు. కందిపప్పు ధర మార్కెట్లో 180 రూపాయలు ఉంటే దాన్ని ప్రత్యేక కౌంటర్ల ద్వారా 150 రూపాయలకి తగ్గించారు. ఉచిత ఇసుక విధానాన్ని ప్రవేశపెట్టారు. ఆన్లైన్ బుకింగ్ కోసం ప్రత్యేక పోర్టల్ యాప్ను అందుబాటులోకి తెచ్చారు. నూతన ఎక్సైజ్ విధానం ద్వారా మద్యం ధరల తగ్గుదలకు నిర్ణయం తీసుకున్నారు. చేనేత వృత్తిదారులకు జీఎస్టీ ఎత్తివేత హామీ ఇచ్చారు. మత్స్యకారుల ఉపాధిని దెబ్బతీసే 217 జీవోను రద్దు చేశారు. అర్చకుల వేతనాలు 10,000 రూపాయల నుంచి 15,000 రూపాయలకు, నాయి బ్రాహ్మణుల వేతనాలు 15,000 రూపాయల నుంచి 25,000 రూపాయలకు పెంచారు. ఉపాధి హామీ పథకం ద్వారా 6.50 కోట్ల రూపాయలు పని దినాలు పెంచడం వల్ల 54 లక్షల మందికి అదనంగా లబ్ధి చేకూరింది. ప్రభుత్వ ఉద్యోగులకు 1వ తేదీనే జీతాలు ఇస్తున్నారు. విజయవాడ నగరం వరద ముంపునకు గురైనప్పుడు సీఎం చంద్రబాబు 10 రోజుల పాటు బస్సులోనే ఉండి బాధితులకు సత్వర సహాయ చర్యలు చేపట్టడంతో పాటు రెట్టింపు సహాయాన్ని అందించారు. ఇటీవల వరద ముంపునకు గురైన బాధితులకు కూటమి ప్రభుత్వం ఎంతో అండగా నిలిచింది. మునుపెన్నడూ లేని విధంగా మెరుగైన ప్యాకేజీని ముఖ్యమంత్రి ప్రకటించారు. అచ్యుతాపురం ఫార్మా ప్రమాద మృతుల 17 మందికి ఒక్కొక్కరికి కోటి చొప్పున 17 కోట్ల రూపాయలు, తీవ్రంగా గాయపడ్డ 36 మందికి ఒక్కొక్కరికి 50 లక్షల రూపాయలు, గాయపడ్డ 10 మందికి ఒక్కొక్కరికి 25 లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందజేశారు. తుంగభద్రలో కొట్టుకుపోయిన గేటును వరద సమయంలోనే బిగించి రాయలసీమకు సాగు, తాగునీటికి రక్షణ కల్పించడంలో కూటమి ప్రభుత్వం కీలక పాత్ర పోషించింది. బుడమేరు గండ్లను యుద్ధ ప్రాతిపదికన పూడ్చించారు. బీపీసీఎల్ కంపెనీ ఏపీలో 70,000 రూపాయల కోట్లు పెట్టుబడులు పెట్టేందుకు చొరవ చూపింది. పర్యటన వేళ పరదాలు, ట్రాఫిక్ అంతరాయాలు, చెట్ల నరికివేతల్లాంటివి లేకుండా చంద్రబాబు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. గత సర్కార్ ప్రజా వ్యతిరేక విధానాలపై 7 శ్వేతపత్రాలు విడుదల చేయడంతో పాటు మైనింగ్, ఎక్సైజ్ ఉన్నతాధికారుల సస్పెన్షన్ల వంటి కఠిన చర్యలు తీసుకున్నారు. విభజన సమస్యలపై ఏపీ, తెలంగాణ ముఖ్యమంత్రుల భేటీ సౌహృద్భావ వాతావరణంలో సాగింది. రాజధాని రైతులకు 5 ఏళ్ల పాటు కౌలు పొడిగించారు. పట్టాదారు పాస్ పుస్తకాలను రాజముద్రలో ఇచ్చే ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. అప్పటి ప్రభుత్వం చేపట్టిన అడ్డగోలు భూముల రీసర్వేను నిలిపివేశారు. రాష్ట్ర వ్యాప్తంగా రహదారుల మరమ్మతులకు 290 కోట్ల రూపాయలు, వరదలతో దెబ్బతిన్న రోడ్ల పునరుద్ధరణకు 186 కోట్ల రూపాయలను రాష్ట్ర విపత్తు నివారణ నిధి నుంచి విడుదల చేశారు. విజయవాడలో హెల్త్ యూనివర్సిటీకి డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీగా పేరును పునరుద్ధరించారు. ఆగస్టు 23న స్వర్ణగ్రామ పంచాయతీ పేరిట రాష్ట్ర వ్యాప్తంగా 13,326 పంచాయతీల్లో ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించారు. ప్రజావేదిక, ప్రజా దర్బార్ ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ 50,000కు పైగా ఆర్జీలను స్వీకరించారు.